మీది టెన్షన్, నాది ఆనందం. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయండి చెప్పేయండి అని అడుగుతూ ఉంటే, ఎప్పటి నుంచో నిన్ను కోడలుగా చేసుకోవాలని ఆశపడుతున్నానమ్మా, నీ మనసులో కూడా ఏముందో తెలుసుకోవాలని వచ్చాను అని శారద చెప్పగానే ఒక్కసారిగా నక్షత్ర అత్తయ్య అంటూ శారద ముందుకు వచ్చి నిలబడిపోతుంది. దాంతో శారద చాలా షాకింగ్గా నక్షత్రను చూస్తూ ఉంటే నక్షత్ర శారద చేతులు పట్టుకుని, అత్తయ్య మీకు నన్ను కోడలుగా చేసుకోవాలని ఉందా? అయితే నాకు ఇష్టమే అత్తయ్య, ఇప్పటికిప్పుడు మీరు కోడలుగా రమ్మన్నా కూడా నేను వచ్చేస్తాను అత్తయ్య అని నక్షత్ర చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. దాంతో శారద చాలా టెన్షన్ పడిపోతూ, అయ్యో అది కాదమ్మా చెప్తూ ఉంటే, అత్తయ్య మీరు ఇంకేం మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు నన్ను ఎంత ఇష్టపడుతున్నారో కోడలుగా తెచ్చుకోవడానికి ఎంత ఆశపడుతున్నారో నాకు అర్థమైంది. మీ అబ్బాయి నన్ను ఎంత ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడుతున్నాడో నాకు అర్థమైపోయింది అత్తయ్య. బర్త్డే పార్టీ కోసం నా కోసం మా ఇంటికి వచ్చాడు, ఇప్పుడు కూడా నాకు I love you చెప్పడానికి ఈగో అడ్డు వచ్చి మిమ్మల్ని పంపించాడని నాకు అర్థమైంది, అంతే కదా. మీకు కూడా ఇష్టమే కాబట్టి ఇంట్లో ఎలా ఒప్పించాలన్నది నేను బావ చూసుకుంటాము. నేను బావని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, thank you అత్తయ్య అని శారదకి ముద్దుల మీద ముద్దులు పెట్టేసి శారదని హగ్ చేసుకుని నక్షత్ర చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్తుంది. ఇక శారద అయ్యో అని తల పట్టుకుంటుంది. తర్వాత మీరా కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది. ఏంటి భూమి కూరగాయలు కడిగి తీసుకొస్తాన్నావు, కూరగాయలు ఎక్కడా అని అడుగుతూ ఉంటే నక్షత్ర కడిగి తెస్తానని తీసుకునింది అని భూమి అంటుంది. తను కడుగుతుందో ఉతుకుతుందో నువ్వే కడిగి తీసుకొచ్చి ఉంటే బాగుండేది కదా అని మీరా అంటే, నేను ఎంత చెప్పినా వినలేదు అని భూమి అంటుంది. సరే అందరికీ టిఫిన్లు పూర్తయిపోయాయి, నువ్వు కాఫీలు అందరికీ ఇస్తావా జాగ్రత్త అని చెప్పి మీరా వెళ్తుంది. తర్వాత చెర్రీ భూమి వైపు చూసుకుంటూ ఊహాలోకంలో తేలియాడుతూ ఉంటాడు. అప్పుడు ఇందు లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చింది ఏంది అని అంటే, మన లవ్ స్టోరీ గురించి అడుగుతున్నావా అని వంశీ అంటాడు. మన లవ్ స్టోరీ గురించి ఎవరైనా నిన్ను అడుగుతారా, మన చెర్రీ లవ్ స్టోరీ గురించి అని అంటూ, ఏంటి బావ ప్రేమలో పడిపోయాడు, ఎవరు అమ్మాయి అని వంశీ అడుగుతుంటాడు. బావా నువ్వు కూడా అప్డేట్ అవ్వాలి బావా, మా చెర్రీ చూపుల్ని చూస్తూ ఉండు, ఆ అమ్మాయి ఎవరో నీకే తెలిసిపోతుంది అని బిందు చెప్పడంతో అవునా అంటూ వంశీ నేరుగా చెర్రీ దగ్గరకు వచ్చి చెర్రీ చూస్తున్న వైపు చూడటంతో, ఓ భూమిని ప్రేమిస్తున్నాడా అని బావా బావా అని వంశీ పిలుస్తున్నా కూడా, ఇదిగో అందరూ భూమిని ప్రేమిస్తారు, మా చెర్రీ అన్నయ్య మాత్రం ఈ భూమిని ప్రేమిస్తాడు, మనం ఎంత పిలిచినా కూడా ఆ ఊహాలోహంలో ఉన్నాడు కదా, మన మాటలేవి వినపడవు అని బుంది బిందు సెటైర్లు వేస్తూ ఉంటుంది. అప్పుడే భూమి కాఫీ పట్టుకుని వస్తుంటే, నువ్వు కాస్త ఈ లోకంలోకి వస్తే బాగుండు అంటే వెంటనే చెర్రీని గిచ్చి పడేస్తుంది. అబ్బా ఏంటి అని చెర్రీ అడుగుతుంటే, ఏమైంది చెర్రీ అని భూమి అక్కడికి వస్తుంది. ఇది గిచ్చింది అని చెర్రీ చెప్తాడు. నువ్వు దొరికిపోకుండా ఈ లోకంలోకి వచ్చేలా చేసేలే అని బిందు అనటంతో, చెర్రీని అనటంతో నువ్వు కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నవే, సరేలే కాఫీలు తీసుకోండి అని అందరికీ కాఫీలు ఇచ్చి భూమి వెళ్తుంది. వెళ్తున్న భూమి వైపు మళ్ళీ చరణ్ కళ్ళార్పకుండా చూస్తుంటే, బావా మీది వన్ సైడ్ లవ్వా అని వంశీ అడుగుతాడు. ఏంటి మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు అని చెర్రీ అంటే, మరి నువ్వేమో భూమిని డీప్గా లవ్ చేస్తున్నావు వీళ్ళిద్దరూ అంటున్నారు, నీ చూపులు కూడా అలానే ఉన్నాయి. కానీ భూమి మాత్రం నీ వైపు అస్సలు ప్రేమగా చూడకుండా లైట్గా చూసేసి ఏదో కాఫీ ఇచ్చాను కదా అన్నట్టు వెళ్ళిపోయింది. మరి భూమి నిన్ను ప్రేమిస్తున్నట్లు లేదే అని వంశీ అనటంతో నిన్నటిదాకా ఇలాంటి డౌట్లతో వీళ్ళిద్దరూ నన్ను వేపుకు తిన్నారు, ఇప్పుడు నీ వంతు వచ్చిందా అని చెర్రీ అనటంతో మరి మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది, మీరు డీప్ లవ్ లాగా అస్సలు అనిపించట్లేదు, వన్ సైడ్ లవే అనిపిస్తుంది అని వంశీ అంటే మేమిద్దరము ఒకరిని ఒకరు చాలా బాగా డీప్గా లవ్ చేసుకుంటున్నాము, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా చెప్పుకొని ప్రేమ మాది. నిన్న భూమికి కేక్ తినిపించి వీళ్ళిద్దరి డౌట్లను క్లియర్ చేసేసాను. ఇప్పుడు నేను సగం కాఫీ తాగి మిగతా సగం కాఫీ భూమి తాగేలా చేస్తాను, అప్పుడు భూమి నన్ను ప్రేమిస్తుందని నువ్వు కూడా ఒప్పుకుంటావా అని చెర్రీ అనటంతో నువ్వు ఎంగిల్ చేసిన కాఫీ భూమి తాగిందంటే ఒకరినొకరు ప్రేమించుకుంటున్న వాళ్ళే కదా అలా తాగేది, అప్పుడు నా డౌట్ క్లియర్ అయిపోతుంది, అయితే ప్రూవ్ చేయి బావా అని వంశీ అంటాడు. చూస్తూ ఉండు, ఇప్పుడే తాగేలా చేస్తానని చెర్రీ కాఫీ పట్టుకుని వెళ్తాడు. ఇక చెర్రీ భూమి కాఫీ కప్పుల దగ్గర నిలబడి ఉంటే మూవా అంటూ భూమి దగ్గరికి వెళ్ళి కాఫీని ఎంగిల్ చేసి సగం కాఫీ కప్పుని భూమి ముందర అక్కడే టేబుల్ పైన పెట్టి వంశీ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఈ చెర్రీకి ఏమైంది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో అస్సలు తెలియదు అని భూమి అనుకుంటూ ఉంటే అప్పుడే మీరా అక్కడికి వచ్చి భూమి అపూర్వ వదిన ఎక్కడుందో కనిపించట్లేదు, ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి ఇస్తావా అని అనటంతో అలాగేనని భూమి ఒక కాఫీ కప్పును పట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఎవరో సగం తాగిన కాఫీ కప్పుని ఇక్కడ పెట్టారు చీచి అంటూ మీరా చెర్రీ పెట్టి వెళ్ళిన ఆ సగం కాఫీ కప్పును తీసి విసిరిపడేస్తుంది. ఇక చెర్రీ ఇప్పుడు చూసారా అని వంశీ వాళ్ళ దగ్గరికి రావడంతో అవును బావా నువ్వు చెప్పినట్లే భూమి నువ్వు తాగిన సగం ఎంగిల్ కాఫీని పట్టుకుని వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది మరి తాగలేదు అని వంశీ అంటే చెప్పాను కదా మాది సీక్రెట్ లవ్ అని, ఎవరూ చూడకుండా దూరంగా ఎటో వెళ్ళి తాగుతుంది అని చెర్రీ అంటాడు. ఏంటి ఇంకా నమ్మకం రావట్లేదా, నన్ను ఫాలో అయిపో నేను చూపిస్తాను అని చెర్రీ వంశీని ఎంట పెట్టుకుని భూమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే భూమి ఒకవైపు వెళ్తూ ఉంటే చెట్టు చాటున ఉన్న గగన్ వెంటనే భూమిని చేయి పట్టుకుని చెట్టు చాటుకి లాగి పడేస్తాడు. గగన్ని చూసిన భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ చేతిని విదిలించేసుకుంటుంది. ఏంటి ఎవరైనా చూస్తారని టెన్షన్ పడుతున్నావా అని గగన్ అంటే అవునని తల ఊపుతూ అబ్బే కాదు కాదు అని భూమి అంటుంది. నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు అని గగన్ అంటే మీకేమో కానీ ఇలా మీతో మాట్లాడడం ఎవరైనా చూస్తే అని ఎంత టెన్షన్ భయమేస్తుందో అని భూమి వెళ్తూ ఉంటే మళ్ళీ భూమిని వెళ్ళనివ్వకుండా గగన్ చేయి పట్టుకుంటాడు. నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని గగన్ చెప్పగానే భూమి చాలా సంతోషంగా సర్ప్రైజా ఏంటది అని అడుగుతూ ఉంటుంది. కళ్ళు మూసుకో అని గగన్ చెప్పడంతో భూమి కళ్ళు మూసుకోగానే వెంటనే గిఫ్ట్ బ్యాగ్లో ఉన్న లవ్ కపుల్ బొమ్మని భూమి కళ్ళ ముందు పెట్టేసి ఇప్పుడు కళ్ళు తెరువు అని చెప్పడంతో భూమి ఆ లవ్ కపుల్ గిఫ్ట్ని చూసి చాలా చాలా సంతోషపడుతూ చేతిలోకి తీసుకుంటుంది. భూమి చేతిలో ఉన్న కాఫీ కప్పుని తాగుతూ నచ్చిందా అని అడుగుతూ ఉంటే ఆ బొమ్మను చూసుకుని భూమి చాలా చాలా సంతోషపడుతూ చాలా బాగుందని అంటూ ఉంటుంది.
నీకోసమే అని గగన్ అనటంతో నాకెందుకు అని భూమి అంటుంది. నీకెందుకో తెలీదా అని గగన్ అంటే తెలీదని భూమి అంటుంది. దీన్ని చూస్తే నీకేమనిపిస్తుంది అని గగన్ అనటంతో లవర్స్లా కనిపిస్తున్నారు అని భూమి అంటుంది. లవర్స్లా కనిపించటం కాదు, లవర్స్లే, ఇందులో ఉన్న అమ్మాయి నువ్వు, అబ్బాయి నేను, ఇది మన ప్రేమకి ప్రతిరూపం. ప్రేమ అంటే ఏంటో తెలియని నాకు నీ ప్రేమలో మునిగిపోయేలా చేశావు. నీ ప్రేమలో పడిపోయాక నాకు ఏ పని చేయాలనిపించట్లేదు. నా ధ్యాస అంతా అనుక్షణం నీ చుట్టూనే తిరుగుతూ ఉంది భూమి. అందుకే మన ప్రేమకి ప్రతిరూపంగా మొట్టమొదటిసారి ఇదిగో దీన్ని నీకోసం తీసుకుని వచ్చాను. ఇందులో వీళ్ళిద్దరూ కలిసి ఉన్నట్లు మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి. వీళ్ళ ఇద్దరిని చూసినప్పుడల్లా నీకు మన ప్రేమ గుర్తుకు రావాలి. ఇలా ఎన్నాళ్ళు ఉన్న మన ప్రేమలో ఎప్పటికీ కూడా మార్పు రాకూడదు. మన చివరి శ్వాస వరకు కూడా ఎలాంటి మార్పు ప్రేమలో రాకూడదు. అది చెప్పాలని దీనిని నీకు ఇస్తున్నాను అని గగన్ కాఫీ తాగుతూ చెప్తూ ఉంటాడు. బైదవే, ఇప్పుడు దాకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో నేను నీ వెంట పడ్డాను. ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నానని మా అమ్మకు కూడా తెలిసిపోయింది. మా అమ్మ కూడా నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మా అమ్మ నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని సగం తాగేసిన మిగతా సగం కాఫీ కప్పుని భూమి చేతిలో పెట్టేసి బాయ్ భూమి అని చెప్పేసి వెళ్ళటంతో భూమి గగన్ చెప్పిన మాటల్ని తలుచుకుంటూ టెన్షన్ పడుతూ గగన్ తాగిన ఆ ఎంగిల్ కాఫీని తాగేస్తూ ఉంటుంది. అప్పుడే చరణ్ అక్కడికి వచ్చి తన ఎంగిల్ కాఫీని భూమి తాగుతుందని ఎస్ ఎస్ అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక భూమి వెనక వైపు నుంచి చెర్రీ ఇదంతా చూస్తూ వెంటనే వంశీ దగ్గరికి వెళ్ళి, చూసావు కదా బావా, భూమి నేను తాగిన ఎంగిల్ కాఫీని తాగింది, ఇప్పటికైనా నా లవ్ మీద నీకు నమ్మకం వచ్చిందా అని చెర్రీ అనటంతో మీ ఇద్దరిది ఇప్పుడు డీప్ లవ్ అని నాకు అర్థమైపోయింది బావా, నేను ఇప్పుడు నమ్ముతున్నాను అని వంశీ అంటాడు. తర్వాత గగన్ ఒక చెట్టు దగ్గర నిలబడి ఉంటే వెంటనే నక్షత్ర వెనక వైపు నుంచి వచ్చి బావా అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏ వదులు వదులు అని గగన్ అరుస్తుంటాడు. అప్పుడే గోరింటాకు పిన్ని దూరం దూరం నుంచి చూసేసి అదేంటి ఈ గగన్ గారిని చపాతి పిండి పిసికేసినట్టు పిసికేస్తుంది, వెంటనే అపూర్వకు చెప్పాలని అపూర్వ దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్తుంది. బావా నేను నీకు వేదనిచ్చే మంచి నీళ్ళలా కనపడుతున్నాను బావ, నువ్వేమో నన్ను మందులా చూస్తున్నావు బావా నక్షత్ర అంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను నిన్ను ప్రేమించట్లేదు అని గగన్ నక్షత్రాన్ని విదిలించేసుకుంటాడు. ఇదిగో అమ్మాయి అపూర్వ, నీ కూతురు నక్షత్ర అక్కడ గగన్ గారిని గమ్మతుకున్నట్లు అతుక్కునేసింది, రా చూపిస్తా అని గోరింటాకు పిన్ని అపూర్వాన్ని ఎంట పెట్టుకుని వస్తూ ఉంటుంది. బావా నువ్వు నన్ను ఎంత ప్రేమించకపోతే నేను వనభోజనాలకి వికారాబాద్కి వస్తున్నామని చెప్పగానే నువ్వు నా కోసం ఎక్కడికి వస్తావు, ఒకసారి వద్దు అనుకోలేకపోతున్నావు, అలాగని వదులుకోలేక కూడా పోతున్నావు, అందుకే కదా అత్తయ్యతో రాయబారం పంపించావని నక్షత్ర అనగానే, అత్తయ్యతో రాయబారమా, ఏ అత్తయ్య అని గగన్ అనటంతో, చిలిపి నువ్వు అత్తయ్య అంటే ఇంకెవరు మీ అమ్మగారే కదా అని నక్షత్ర అంటుంది. ఏం చెప్పింది అని గగన్ అనటంతో, నువ్వు చెప్పింది చెప్పింది, నన్ను తన కోడలుగా చేసుకోవాలనుకుంటుందంట అని నక్షత్ర మెలికలు తిరిగిపోతూ సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. నేను ఈ మాట భూమితో కదా చెప్పమంది, మా అమ్మకు చెప్పింది, మిస్ కమ్యూనికేషన్ అనుకుంటా అని గగన్ మనసులో అనుకుంటూ, చూడు నక్షత్ర ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, అది మిస్ కమ్యూనికేషన్, నేను మా అమ్మతో ఎటువంటి రాయబారం పంపించట్లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు అని చెప్పేసి గగన్ వెళ్తాడు. వెళ్ళు వెళ్ళు బావా, అత్తయ్యతో నువ్వు మాట్లాడించిన తర్వాత కూడా నువ్వు ఇలా మాట్లాడుతూ తప్పించుకుంటున్నావు, నాకు అర్థమైందిలే, నేను మాత్రం వదలను బావా అని నక్షత్ర అక్కడ ఉన్న చెట్టుని గట్టిగా పట్టుకుని గగన్ను ఊహించుకుంటూ మెలికలు తిరిగిపోతూ ఉంటే అప్పుడే గోరింటాకు పిన్ని అపూర్వకు తెచ్చి చూపిస్తూ ఉంటుంది. అక్కడ గగన్ గాడు ఎక్కడున్నాడు, కూతురు చెట్టును హగ్ చేసుకుంది, నీకు గగన్ గాడికి చెట్టుకి తేడా తెలియట్లేదని అపూర్వ గోరింటాకు పిన్నిని తిట్టేసి వెళ్తుంది.